సభా కార్యక్రమానికి నమస్సులతో మాన్యశ్రీ జెస్ వినోద్ కుమార్ గారి పదవీ విరమణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ స్వాగతం తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి గారిని వేదికపైకి మనందరి చప్పట్ల మధ్య వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మనందరి ఘనమైనటువంటి చప్పట్ల ద్వారా ఆహ్వానిస్తున్నాం. అలాగే అశోక్ కుమార్ గారు, DO గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం ఆహ్వానిస్తున్నాం. అలాగే.
कल्याणम् आरोग्यं धनसम्पदा शुभं कुरु। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। ओ दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। ओ दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। आरोग्यं देहि पुत्रांश्च मतिः स्वच्छां हि मे सदा।
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజాననం పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందు తుషారహార ధవలా యా శుభ్రవస్త్రాన్వృత యా వీణా వరదండ మండితకరాయ శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దైవ సదా వందిత సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. శరదిందు సమాకార పరబ్రహ్మ స్వరూపిణే వాసరపీఠ నిలయే సరస్వతీ నమస్తుతే. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యార్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వర బాంధవాసో.
ప్రేరణకు ప్రతీక, ప్రీతికి ప్రతిబింబం, పరిమళం పంచే ప్రాణం. వీరి చూపు స్ఫూర్తి, వీరి మాట శాంతి, వీరి నడత నిష్క్రమణ.
విద్యా రంగానికే ఓ కీర్తికి విరజాజి మల్లెల ఫలితాల పూదోట, ఒకవైపు కళాభిమానం పెట్టని కోట, మరోవైపు పాఠశాలల పురోభివృద్ధి తన నిదర్శనాల బాట. అందరికీ ఆత్మీయుడు, హితవరి హృదయ సన్నిహిత హేరి. మీకు కేటాయించబడినటువంటి సీట్లలో మీరు కూర్చోవలసిందిగా కోరుచున్నాం. గౌరవనీయులు డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి గారిని ఎమ్మెల్యే నిజామాబాద్
సర్పంచ్ శ్రీనివాస్ గారు మరి ఎమ్మెల్యే గారిని ఎమ్మెల్యే గారిని సన్మానిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మీరందరూ పార్టిసిపేట్ కావాల్సిందిగా కోరుతున్నాం సార్. మరి ఎంతో సమయం వెచ్చించి మరి ఈ కార్యక్రమానికి వచ్చిన స్థానిక ఎమ్మెల్యే రేకులపల్లి భూపతి రెడ్డి గారికి హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలతో సర్పంచ్ ఫోరం అధ్యక్షులు అన్నగారు సాదరంగా ఆహ్వానిస్తున్నాం sir. Welcome to the dais. Governor please come.
గౌరవనీయులు డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి గారిని, ఎమ్మెల్యే నిజామాబాద్ రూరల్ గారిని.
హెడ్ డౌన్ చేయండి. Head down, light head down చేయండి.
ఉన్నారు ఎమ్మెల్యే గారు. Okay sir, thank you very much sir. ఒక చిన్న వారిద్దరు దంపతులు మరి భావి జీవితాన్ని ఒక పెళ్లిని తలపించే రీతిలో పెళ్లిని తలపించే రీతిలో ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి మరి వారిద్దరు మరి భావి జీవితాన్ని అనునిత్యం ఆనందమయంగా గడపాలని ఆకాంక్షిస్తూ మరి పుష్పమాలను మార్చుకుంటూ పెళ్లిని తలపించే రీతిలో మరి ఘనంగా ఈ సన్మాన కార్యక్రమం మరి సన్మాన పత్రాన్ని ఆవిష్కరిస్తున్నారు. మరి ఎమ్మెల్యే గారు వారికి బెస్ట్ విషయం తెలియజేస్తూ వారి భావి జీవితం అనునిత్యం ఆనందమయంగా గడవాలని ఆకాంక్షిస్తూ ఆ దంపతులిద్దరిని ఆశీర్వదిస్తున్నారు. మరి ఈ కార్యక్రమంలో మేడం గారు మేడం గారు ముందుకు రండి ప్లీజ్. చిన్న
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। गानचतुराय गानप्राणाय गानान्तरात्मने कुलस्थायिने गुरुविक्रमाय गुह्यप्रवर गुरुदैत्यकलक्षेत्रे गुरुधर्म सदाराध्याय गुरुपुत्र परित्रात्रे गुरुपाखण्डखण्डकाय गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्ट।
Come along with it, take my hand. I'll be your love tonight. This is what I wanna do. What I want is me and you. Go, go.
గట్టిగా చప్పట్లు కొట్టి మరి అభినందించాల్సిందిగా కోరుతున్నాను. మరి వీరికి మరి శాలువతో సత్కరించాల్సిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను. ప్లీజ్. సన్మాన గ్రహీత మరియు ఎంఏ సార్ గారు మరి ఈనాటి కార్యక్రమంలో మరి వారు ఒక గెస్ట్ ఆర్టిస్ట్ గా వచ్చి మమ్మల్ని ఈ కార్యక్రమం ప్రారంభం ముందు ఎంతో ఆకట్టు
హలో పదవీ విరమణ కార్యక్రమము అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నటువంటి ఈ సందర్భంలో ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మాన్యులు మా ఎమ్మెల్యే గారు రేకులపల్లి డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి గారికి మరియు పిఆర్టీయు అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు, అల్జపూర్ సినన్న గారు, చాలా మంది పెద్దలు ఉన్నారు డయాస్ మీద. అందరికి కూడా మండల విద్యాశాఖ పక్షాన నమస్సుమాంజలి తెలియజేస్తూ, వినోద్ గారు ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో పనిచేసి మొన్ననే రిటైర్డ్ కావడం జరిగింది. కొల్పాక పాఠశాల ఉన్నత పాఠశాలలో బయాలజికల్ సైన్స్ ఉపాధ్యాయులుగా విధులు నిర్వహిస్తూ తమ పదవి విరమణ గావించుకున్నారు. తన స్వగ్రామమైనటువంటి తొర్లికొండ గ్రామం లోపల అట్టి కార్యక్రమాన్ని అందరి తన యొక్క ఆత్మీయుల మధ్య జరుపుకోవాలనే సంకల్పంతో ఇక్కడికి వచ్చేసి, సార్ నేను ఇది చదువుకున్న పాఠశాల, నా గ్రామం కాబట్టి ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిద్దామని అంటే తప్పకుండా మేమందరం కలిసి ఘనంగా చేస్తాం సార్ అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆయనకు మా విద్యాశాఖ నుండి ఘనంగా వీడుకోలు తెలియజేస్తూ భవిష్యత్తు బావు భవిష్యత్తు మంచిగా ఉండాలని కోరుకుంటూ, సారు ఇంతకుముందు తెలియజేసినట్లు విద్యారంగానికి అటు ఉపాధ్యాయులకు ఇటు విద్యారంగానికి విద్యార్థులకు ఎంతో సేవలు చేశారు. ఇరవై తొమ్మిది సంవత్సరాల సేవల లోపల ఎంతో మంది ఉన్నతంగా తీర్చిదిద్దడం జరిగింది. ఇంతకుముందు మోహన్ రెడ్డి గారు తెలియజేసినట్లు వారి పిల్లలు కూడా చాలా ఉన్నతంగా ఉన్నారు. కంక్లూజన్ లో మనం చెప్తాము వారి యొక్క బావు భవిష్యత్తు బాగుండాలి అని చెప్పేసి అష్ట ఐశ్వర్యాలు ఉంటాయి.
తొర్లికొండ గ్రామంలో మరి పైన వెంకటేశ్వర స్వామి, ఇక్కడ పక్కకు సరస్వతి మాత, ఇక్కడ మనము స్కూల్ ప్రా ప్రాంగణంలో మరి ఒక మరి గొప్ప టీచర్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు మరి విద్యా బోధన చేసి ఇవాళ తన పదవికి విరమణ చేస్తున్నటువంటి సందర్భంలో మరి వారి జెస్ వినోద్ కుమార్ గారు, వారి దంపతులు మంజుల గారికి, మరి నాతో పాటు ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు బీజేపీ రాష్ట్ర నాయకుడు అల్జాపూర్ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి మన నిజామాబాద్ మార్కెట్ కమిటీ చైర్మన్ పెద్దలు ముప్ప గంగారెడ్డి గారికి, అదేవిధంగా మాజీ డీసీఎంఎస్ చైర్మన్ మరి సాయిరెడ్డి గారికి, మరి అదేవిధంగా ఉపాధ్యాయుల అంటే మండల ఉపాధ్యాయ సంఘ ఎంఈఓ గారికి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మరి పిఆర్టీయు ప్రెసిడెంట్ మోహన్ రెడ్డి గారికి, ఇంకా మరి చాలామంది వేదిక మీద ఉన్నారు. అందరూ కూడా పేరు పేరున దయచేసి మరి ఉపాధ్యాయ అంటే సంఘాల నాయకులకు, మరి ఈ స్కూల్ హెడ్ మాస్టర్ గారు ఇప్పుడు ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఉన్నారు మహేందర్ గారికి, మరి ఈ కార్యక్రమానికి చాలామంది టీచర్లు కూడా కలిసి పనిచేస్తూ ఉన్నారు వారికి, ముఖ్యంగా తొర్లికొండ గ్రామ పెద్దలకు, మరి ఇక్కడికి వచ్చినటువంటి సోదరి సోదరుమణులకు, టీచర్లకు, తర్వాత తొర్లికొండ యువకులకు అందరికీ కూడా, పత్రికా విలేకరులకు నా యొక్క నమస్కారాలు. జెస్ వినోద్ కుమార్ గారు నాకు దగ్గర దగ్గర ఒక ఇరవై ఏళ్ళ నుండి పరిచయం. నేను తెలంగాణ ఉద్యమంలో రెండు వేల ఒకటిలో రెండవ విడత ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు మరి ఇక్కడ తొర్లికొండ గ్రామానికి రావడం జరిగింది. ఆ రోజు వరకు నిజంగా అంటే నేను మన నిజామాబాద్ మండలి కాబట్టి నేను నిజామాబాద్ టౌన్ ఇదే ఈ జక్రాన్పల్లి ఏరియా అంతా నాకు అప్పుడు యాజ్ ఏ డాక్టర్గా నాకు అంటే పేషెంట్లు ఉండేవాళ్ళు కాదు, కానీ ఈ టీచర్స్ వీళ్ళంతా అంత అవగాహన లేకుండా. సో ఇరవై సంవత్సరాల నుండి ఆయన ఒక ఉపాధ్యాయుడిగానే కాకుండా ఒక సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తిగా ఈ సామాజిక సమాజానికి ఒక ఉపాధ్యాయుడిగా ఒక విద్యార్థులను ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా సమాజాన్ని కూడా మన పునర్నిర్మాణించాలని చెప్పేసి మన తెలంగాణ ఉద్యమంకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అప్పటి నుండే ప్రజల నుండి చెప్పుకుంటూ ఆ విధంగా పరిచయం అయినా. నిజంగా ఇలా ఉపాధ్యాయునికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్, మనము మాతృదేవోభవ, పితృదేవోభవ, గురుదేవోభవ అన్నాం. అంటే దేవుడు తల్లిదండ్రుల తర్వాత మరి సమాజంలో అత్యంత వాల్యూ ఇచ్చేది, గౌరవించేది ఉపాధ్యాయునికే. ఎందుకంటే మనకు తెలుసు సమాజంలో చాలా దానాలు ఉంటాయి. కొంతమంది భూమి దానం చేస్తారు, కొంతమంది ఆవును దానం చేస్తారు, కొంతమంది అన్నదానం చేస్తారు, ఇట్లా రకరకాల దానాలు ఉంటాయి. దాంట్లో అత్యధికంగా ఉత్తమమైనది విద్యాదానం. మరి ఉపాధ్యాయుడు చేసేటువంటిది అది విద్యాదానం. ఆయన సర్వీస్ కాదు, ఏదో ఉపాధ్యాయుడు అంటే జీతం తీసుకొని మరి ఏదో అంటే ఉద్యోగం చేస్తున్నాను కాదు, ఆయన చేసేది రోజు కూడా విద్యాదానం. ఎందుకంటే ప్రతి పౌరుడు పిల్లవాడు పుట్టిన తర్వాత మరొక ఇప్పుడే మూడేళ్ల వరకే వాళ్ళ తల్లిదండ్రులతో గడుపుతాడు. మూడు సంవత్సరాలు దాటిందంటే ఇక నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తర్వాత ఇక పిల్లలు రోజుకు ఎనిమిది నుండి పది గంటలు స్కూళ్ళలో ఉపాధ్యాయుల ద్వారానే గడుపుతారు వాళ్ళ జీవితం అంతా కూడా. కాబట్టి వీళ్ళే భావి భారత పౌరులను తయారు చేసేది. తల్లిదండ్రుల యొక్క బాధ్యత ఉన్నప్పటికీ మరొక ఉత్తమ అంటే ఉత్తమ పౌరుడిగా ఒక విద్యార్థి ఎదగాలి, వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ ప్రాంతానికి, వాళ్ళ దేశానికి మంచి సేవ చేయాలి. ఒక డాక్టరో, ఒక ఇంజనీరో, ఒక ఒక సైంటిస్టో, లేకుంటే ఒక ఉపాధ్యాయుడిగానో ఒక ఉత్తమ పౌరుడిగా మారాలి అని అంటే అది ఉపాధ్యాయుని యొక్క సహకారం లేనిదే జరగదు. కాబట్టే ఉపాధ్యాయుడు చేసేటువంటి విద్యాదానం, ఇప్పుడు విద్యకున్న ఇంపార్టెన్స్ ఏంటంటే ఏది ఇచ్చినా కానీ కరిగిపోవచ్చు, ఇలా భూమి ఇస్తే అమ్ముకోవచ్చు, ఇంకేదో ఇస్తే ఇంకా అమ్ముకోవచ్చు, కానీ విద్యను నేర్పించినటువంటి నేర్చుకున్నటువంటి విద్య అనేది ఎవరు ఎత్తుకపోవడానికి వీల్లేదు. మన జీవితాంతం మనతోనే ఉంటుంది, మనతోనే పోతుంది. కాబట్టి అంటే విద్యాదానం అన్నది అన్నిటికంటే గొప్పదని నేను భావిస్తా ఉన్నా. నేను కూడా ఒక అంటే పల్లెటూరులో తెలుగు మీడియంలో చదువుకొని వచ్చిన వాడిని మేము ఇప్పటికి కూడా నా ఎలిమెంటరీ స్కూల్ నుండి చదువుకున్నటువంటి మూడో తరగతి నాలుగో తరగతి నుండి చదువుకున్నటువంటి ఎస్ఎస్సి వరకు, తర్వాత మెడికల్ కాలేజీలో చదువుకున్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా నాకు ఇప్పటికి కూడా జ్ఞాపకం ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు మన జీవితంలో వేసేటువంటి ముద్ర చాలా గొప్పది, అది మర్చిపోలేనిది. మనకు ప్రాథమికంగా మనకు నిరుద్యోగం అనే ప్రధాన సమస్య. మనకు ఇవాళ టెక్నోక్రాట్స్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, అడ్వకేట్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. కానీ ఇంకా మరి సెమీ స్కిల్డ్ పర్సన్స్ మనకు అవైలబుల్ లేరు. మన వాళ్ళు ఇలా ఉద్యోగం కొరకు గల్ఫ్ పోతా ఉన్నారు. మరి ఇక్కడ ఇదే ట్రైనింగ్ ఇచ్చి మనం స్కిల్ యూనివర్సిటీలో మీరు ట్రైనింగ్ ఇచ్చి గల్ఫ్ పంపించండి, జపాన్ పంపించండి, ఎక్కడైతే ఇండస్ట్రియల్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఎక్కువ ఉందో చైనా పంపించండి, వాళ్ళు డబుల్ త్రిబుల్ మనకు ఇన్కమ్ వాళ్ళు సంపా అంటే శాలరీస్ వస్తూ ఉన్నాయి వాళ్ళకి. అదేవిధంగా మరి సమాజంలో ఉన్నటువంటి ఇంకా మెయిన్ రుగ్మత ఇప్పుడు ఏముంది? డ్రగ్స్. ప్రతి పిల్లవాడు కూడా స్కూళ్ళలో కూడా అన్ని స్కూళ్ళలో కూడా ఇక్కడ డ్రగ్స్ అమ్ముకునే పరిస్థితికి తీసుకొచ్చారు గతంలో. దాని మీద మనము క్లియర్గా ఒక ఈగిల్ అనే వ్యవస్థను సంస్థను పెట్టి మరి నార్కోటిక్ కంట్రోల్ మీద స్ట్రిక్ట్గా పెట్టి దానికి ఫండింగ్ ఇచ్చి వల్ల మనము ఎవరైతే స్కూల్ యజమాని కూడా ఒకవేళ వాళ్ళు డ్రగ్స్ అమ్మితే వాళ్ళ యజమాని యజమాని మీద కూడా కేసులు బుక్ చేసి అలాంటి పరిస్థితి ఉంది. ఆ పిల్లలందరినీ కూడా మనం డైవర్ట్ చేసి మెల్లగా మెల్లగా స్పోర్ట్స్ వైపు డైవర్ట్ చేయాలి. స్పోర్ట్స్ వల్ల మనం మానసిక ఉల్లాసమే కాకుండా శారీరక దారుఢ్యం వస్తుందని చెప్పి, అంటే ఫిజికల్ ఫిట్నెస్ వస్తుందని చెప్పి మరి వాళ్ళ రీసెంట్ స్టడీస్ కూడా ఏం చెప్తా ఉన్నాయి, మనం ఎంత ఎక్సర్సైజ్ చేస్తే అంత ఇంటలెక్చువల్ ఫంక్షన్ కూడా బ్రెయిన్ పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇలా యంగ్ ఇండియా మరి ఏది స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా మనం స్టార్ట్ చేసుకున్నాం. పిల్లలందరూ కూడా మెల్లగా మెల్లగా ఇప్పుడు సీఎం కప్ అని, మరి ఇంటర్ స్కూల్ టోర్నమెంట్స్ అని, అది కూడా రోజు ఒక మినిమం కంపల్సరీ మనకు ఒక గంట సేపు స్పోర్ట్స్ పీరియడ్ కంపల్సరీ ఉండాలి, ప్రతి స్కూల్లో ఒక పీడీ ఉండాలని చెప్పి కూడా మనం అన్ని స్కూళ్ళల్లో నిర్ణయించుకున్నాం. అంటే ఇది ఒక నేను ఏమంటున్నానంటే ఇది ఒక రాజకీయ ఉపన్యాసం కాదు, ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచన విధానం. సమాజంలో విద్యకు మనం ఎంత ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నామో, విద్య వల్ల సమాజంలో ఉన్నటువంటి అవసరాలు ఏంటి, మరి వాళ్ళ సమాజాన్ని మనం మన తెలంగాణ ఎట్లా నంబర్ వన్గా తీర్చుకోవాలా, మరి ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాలు మాత్రమే నేను చెప్తా ఉన్నాను. ఇవాళ తెలంగాణ నంబర్ వన్గా మారాలని అంటే దేశంలో మరి మన విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించాల్సిందే. కాబట్టి వాళ్ళకి ఉద్యోగాలు రావాల్సిందే, తెలంగాణలో పెట్టుబడి రావాల్సిందే, తెలంగాణలో ఉద్యోగ కల్పన జరగాల్సిందే. ఇవన్నీ కూడా ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం. కాబట్టి దానికి ఇప్పుడు పిఆర్టీ వాళ్ళు కూడా మరి ఇప్పుడు చెప్పారు కొన్ని, ఇంక చాలా వరకు సాల్వ్ చేసాం, ఇంకా కొన్ని అదే నిజంగా కూడా అంటే రిటైర్ అయిన తర్వాత కావాల్సిన బెనిఫిట్స్ వెంటనే రావట్లేదని చెప్తా ఉన్నారు. అది వాస్తవమే. కానీ ఆ గతంలో ఇప్పుడు నేను మాట్లాడితే మళ్ళీ రాజకీయం మాట్లాడినట్టు అంతకంటే ఎక్కువ మేధావులు ఇక్కడ ఉన్నారు.
ఆధ్యాత్మిక భక్తి కూడా అంటే దైవభక్తి కూడా ఎక్కువ. ఇక్కడ స్పోర్ట్స్ యాక్టివిటీ కూడా మరి క్రీడాకారులు కూడా ఆ విధంగానే ఉన్నారు, మేధావులు ఆ విధంగానే ఉన్నారు, చదువుకున్న వాళ్ళు. ఇది ఒక చాలా ప్రోగ్రెసివ్ డెవలప్డ్ విలేజ్ అని నేను భావిస్తా ఉన్నా. ఇది మొదటి నుండి కూడా అంటే సామాజిక స్పృహ ఉన్నటువంటి విలేజ్. మరి అలాంటి గ్రామం నుండి పెద్దలు వినోద్ కుమార్ గారు మరి ఇప్పుడు అంటే మొదలు పొలిటీషియన్, తర్వాత టీచరు, తర్వాత ఇప్పుడు మళ్ళీ పొలిటికల్గా రాబోతున్నారు. డెఫినెట్గా మేము స్వాగతిస్తున్నాం మీ పొలిటికల్ ఎంట్రీని. కాకపోతే అది అంటే అందరు కూడా గ్రామస్తులతో మాట్లాడిన తర్వాత మనం నిర్ణయం తీసుకుందాం, ఎందుకంటే ఒకళ్ళు తీసుకున్నది కాదు. కాకపోతే anyhow I welcoming you to politics. ఎందుకంటే తెలంగాణ ఉద్యమకారులుగా నేను కలిసి మనందరం పనిచేసాం కాబట్టి తప్పకుండా మా వంతు సహకారం ఉంటుందని కోరుకుంటూ, మరి ఇవాళ ఇంత చక్కటి కార్యక్రమం మొన్న ముప్పై ఒకటో తారీఖు నాడే రిటైర్ అయింది. కానీ ఆ రోజు నుండి మీరు వస్తేనే కానీ నేను మీరు ఇన్ఫో అంటే మీకు కన్వీనియంట్ టైం మీకు చెప్పండి డేటు, మరి డేట్ చెప్తే నేను డేటు అంటే ఈ ప్రోగ్రాం పెట్టుకుంటానని చెప్పడం జరిగింది వినోద్ కుమార్ గారు. అప్పుడు మేము మొదలేమో ఆరో తారీఖు అనుకున్నాం, తర్వాత మాకు జూబ్లీహిల్స్లో అక్కడ ఎలక్షన్లో డ్యూటీ పడ్డది. నేను చెప్పాను వినోద్ గారు నేను రాలేను అంటే, సార్ మీరు ఎప్పుడు టైం ఇస్తే అప్పుడు అని చెప్పి మళ్ళీ హైదరాబాద్కి వచ్చాడు. మేము అక్కడ ఎలక్షన్ క్యాంపెయిన్లో ఉన్నాం. అక్కడికి వచ్చి మరి మీ ఇష్టం అని అంటే మరి ఒక సండే నాడు పెట్టుకోండి సిక్స్టీన్త్ నాడు అని చెప్పాము. ఇవాళ ఈ ప్రోగ్రామ్ పెట్టుకొని మరి ఇంత గ్రాండ్గా మనము సక్సెస్ చేసుకుంటాం. వారికి మరొకసారి ధన్యవాదాలు. ఇవాళ అంటే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక ఉపాధ్యాయుని యొక్క జీవితం, ఉపాధ్యాయుని యొక్క జీవిత లక్ష్యం, వాళ్ళ యొక్క నడవడి, వాళ్ళ యొక్క ఆదర్శాలు, ఇవన్నీ కూడా మనము నలుగురికి తెలవాలా. వాళ్ళ జీవితాన్ని ఆదర్శంగా తీసుకున్నటువంటి చాలామంది విద్యార్థులు ఉంటారు కాబట్టి మరి నిజంగానే వినోద్ కుమార్ గారు ఒక ఆదర్శ జీవి. ఆయన అన్ని విధాలుగా చాలా ఆదర్శంగా తీసుకోవచ్చు. నిజాయితీగా మరి కష్టపడి కింది స్థాయి నుండి పైకి వచ్చి ఇవాళ సమాజాన్ని బాగుపరచడమే కాకుండా వాళ్ళ కుటుంబాన్ని కూడా మరి ఉన్నత విద్యావంతులైన ఇప్పుడు పిల్లలందరూ కూడా అంటే ఇంజనీర్స్ అయింది, టెక్నోక్రాట్స్ అయింది, వాళ్ళు వాళ్ళందరూ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ మరి ఈ విద్యారంగం నుండి మేము వచ్చి ఇప్పుడు ఇరవై మూడు నెలలు అవుతుంది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. గతంలో పది సంవత్సరాలు మొత్తం విద్యారంగాన్ని మొత్తం నిర్వీర్యం చేసినటువంటి సందర్భం. ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫస్ట్ డేనే ఆయన చెప్పడం జరిగింది, అంటే ఎక్స్పెండిచర్ ఏదైతే మనం ఖర్చు ఏదైతే పెడతా ఉన్నామో బడ్జెట్లో ఎడ్యుకేషన్ కొరకు ప్రాథమిక అంటే టాప్ మోస్ట్ ప్రయారిటీ ఇస్తాం, అది ఇన్వెస్ట్మెంట్, అది ఎక్స్పెండిచర్ కాదు అని ఆ రోజే మా ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మీరు చూడండి, ఇవాళ అమ్మ ఆదర్శ పాఠశాలల పేరు మీద మరి ఈ పిల్లల తల్లిదండ్రులు కూడా దానిలో భాగస్వామ్యం చేసి ఇవాళ అన్ని స్కూళ్ళలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ డెవలప్ చేసుకోవడం జరిగింది. పన్నెండు వందల కోట్లు ఖర్చు పెట్టి మినిమం బేసిక్ ఎలక్ట్రిసిటీ కానీ, వాటర్ కానీ, లేకుంటే బెంచెస్ కానీ, ఇంకా రిపేర్స్ ఉంటే అవన్నీ కూడా చేసుకోవడం జరిగింది.
అన్ని స్కూళ్ళలో ఇలా కంప్లీట్గా మనకు టీచర్స్ ఉన్నారు. దగ్గర దగ్గర ఇరవై వేల పైచిలుకు టీచర్స్ను మనం రిక్రూట్ చేసుకుంటాం. టీచర్స్ కావాల్సినవి అన్నీ కూడా మనకు ప్రమోషన్స్ ఇచ్చుకున్నాం. తర్వాత ఫిఫ్త్ తర్వాత ఇంటర్మీడియట్ వరకు ఒక యూనిట్గా తీసుకొని ఇంగ్లీష్ మీడియంలో మరి మొత్తం కూడా ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ స్టార్ట్ చేద్దాం అనుకొని మరి ఒక్కొక్క నియోజకవర్గానికి దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి మన ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూళ్ళను మనం ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ల్యాండ్ కూడా ఐడెంటిఫై అయింది, మరి అంతా కూడా నడుస్తూ ఉంది. త్వరలోనే ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి ఇనాగ్రేషన్ చేసే పరిస్థితి ఉంది. మీరు చూడండి, ఇప్పుడు అన్ని విధాల పిల్లలు కూడా హాస్టల్లో ఉండే పిల్లలకు కూడా మనం మెస్ ఛార్జీలు పెంచినాం, వాళ్ళ కాస్మెటిక్ ఛార్జీలు పెంచినాం. ఇవాళ మోడల్ స్కూల్స్ కావచ్చు, బీసీ హాస్టల్స్ కావచ్చు, అంటే బీసీ వెల్ఫేర్ కావచ్చు, ఎస్సీ వెల్ఫేర్ కావచ్చు, ఎస్టీ వెల్ఫేర్ కావచ్చు, మైనార్టీ వెల్ఫేర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కూడా మనం ఫండ్స్ ఇచ్చినాం. సో ఈ విధంగా ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ అన్నది ఫండమెంటల్గా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ సమాజాన్ని నిర్మాణం జరగాలంటే ఏదైనా సమాజంలో ఉన్నటువంటి మనం మాకు మన వైద్య భాషలో చెప్పాలంటే సర్వరోగ నివారణ అంటారు. విద్య ద్వారానే మనం సర్వరోగ నివారణ అంటే ఈ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు ఏదైనా ఉండొచ్చు, అది అంటే కులం కావచ్చు, మతం కావచ్చు, లేకుంటే ఇంకేదైనా అంటరాంతరం కావచ్చు, ఇంకేదైనా మన అంటే మూఢనమ్మకాలు కావచ్చు, ఏదైనా కానీ మరి సామాజిక రుగ్మతలు అన్నీ కూడా మనం రూపు మాపాలనంటే విద్య అనేది కంపల్సరీ. విద్య ఒకటే సర్వరోగ నివారణ. కాబట్టి విద్యకి ఇవాళ టాప్ మోస్ట్ ప్రయారిటీ గవర్నమెంట్ ఇస్తూ ఉంది. ఇవాళ మీకు తెలుసు, విద్య చదువుకుంటేనే కాదు వాళ్ళకు ఉపాధి కూడా కల్పన అవసరం అని చెప్పి ఇవాళ చాలామంది మనకు ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. ఈ పిల్లలు ఇంజనీరింగ్ చదువుతారు కానీ వాళ్ళకి ఉద్యోగాలు రావట్లేదు. మరి ప్రభుత్వం ఆ విధంగా కూడా ఆలోచించి మరి స్కిల్ డెవలప్మెంట్ కొరకు ఇవాళ మనము పాతగా ఉన్నటువంటి పాలిటెక్నిక్ కాలేజ్ కానీ ఐటీఐలను కూడా మర్జ్ చేసి ఇంకా కొత్తగా మనము అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్ పేరు మీద అన్నిటి ఒక యూనిట్గా తయారు చేసి వాళ్ళని మనము యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి అప్డేట్ చేసాం. అదేంటంటే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ కూడా అది మహేంద్ర గారు, టెక్ మహీంద్ర గారు, అది నాలుగు లక్షల కోట్లేమో అవుట్ సైడ్ the FRBM జరిగినాయి. అంటే కమర్షియల్ లోన్స్ లాగా మనం పన్నెండు శాతం పదమూడు శాతం ఇంట్రెస్ట్. ఇంకొక లక్ష కోట్లేమో బకాయిలు ఉన్నాయి. బకాయిలు అంటే ఇట్లనే రిటైర్డ్ ఉద్యోగుల బకాయిలు, మరి ఆరోగ్యశ్రీ బకాయిలు, లేకుంటే ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు, కాంట్రాక్టర్ల బకాయిలు, ఒక రకంగా కాదు ఇక అదే ఉంది కూడా సామెత, అది ఇందుగలడు అందు లేడని సందేహం వలదు, ఎందెందు వెతికినా అందందు కదా అంటే ఇక్కడ చేతి పెట్టినా కానీ అప్పే కనబడుతుంది. అలాంటి పరిస్థితులలో మరి నిజంగా కూడా ముఖ్యమంత్రి గారు ఇలా మా డిప్యూటీ సీఎం సీఎం భట్టి విక్రమార్క గారు ఒకటి ఒకటి సాల్వ్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. మాకు ఎలక్షన్ ప్రామిసెస్ కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇవాళ మనం అన్ని విధాలుగా ప్రభుత్వం ముందుకు పోతా ఉంది కాబట్టి తప్పకుండా మొన్ననే ఒక నిర్ణయం తీసుకున్నారు, మంత్లీ ఇంత మరి ఎంప్లాయ్మెంట్కు అంటే ఎంప్లాయీస్ రిటైర్మెంట్ వాళ్ళకు కూడా వాళ్ళ బెనిఫిట్స్ ఇవ్వాలని. అవి కూడా తప్పకుండా మేము ఇంకా ఏ సమస్య ఉన్నా కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ప్రభుత్వం టీచర్లతో ప్రాథమిక ఇంపార్టెన్స్ ఇస్తా ఉన్నది. టీచర్లతో అంటే Congress party for teachers welfare and for education అని చెప్తూ గతంలో మీరు చూసారు ఆరు పర్సెంట్ ఐదు పర్సెంట్ ఉండింది ఎడ్యుకేషన్కు బడ్జెట్లో ఇవాళ మనం ఇరవై రెండు వేల కోట్లు పెట్టుకున్నాం లాస్ట్ ఇయర్. అంటే ఎంత near about nine to ten percent budget మనం పెట్టుకున్నాం. సో కాబట్టి ఇంపార్టెన్స్ అన్నది ఎడ్యుకేషన్కు టాప్ ప్రయారిటీగా ఈ ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి ముఖ్యంగా ఇవాళ మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఇప్పుడు వినోద్ కుమార్ గారు ఒక టీచర్గా బాగా సక్సెస్ఫుల్, రాజకీయంగా కూడా సక్సెస్ఫుల్ అని చెప్పొచ్చు. మరి వాళ్ళ ఆదర్శ దంపతులు, మరి ఒకవైపు తను ఇక్కడ టీచర్గా ఉండి మరి మిసెస్ మంజుల గారు మరి వాళ్ళు రాజకీయంలో కూడా సర్పంచ్గా ఉన్నప్పుడు చాలాసార్లు వాళ్ళ ఇంటికి వచ్చి టీ తాగి మరి తెలంగాణ గురించి చర్చించుకోవడం జరిగింది. అంటే ఇదంతా కూడా అంటే మనం బాగుంటే సరిపోదు, మనం బాగుండాలంటే మన పక్కవాడు బాగుండాలి, మనం బాగుండాలంటే మన ఊరు బాగుండాలి, మనం బాగుండాలంటే మన సమాజము తెలంగాణ బాగుండాలి, మన దేశం బాగుండాలి. అంటే మన సమాజం కొరకు కూడా కొంచెం టైం ఇవ్వాలి. మనం మన కొరకు సరే ఎనిమిది గంటలు పని చేస్తాం, ఎనిమిది గంటలు నిద్రపోతాం, పదహారు గంటలు ఇంకా ఇంకా ఎనిమిది గంటలు ఉంటుంది. ఆ ఎనిమిది గంటలు ఒక గంట గురించి అయినా కానీ మన సమాజం గురించి ఆలోచించాలి అనే వ్యక్తుల్లో వినోద్ కుమార్ గారు ఒకరు. కాబట్టి వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ వారి జీవి వారి జీవితము మరి అందరిచే ఆదర్శంగా కావాలని చెప్పి తప్పు కోరుకుంటూ ఇంకా శేష జీవితం కూడా ఆ దేవుడు ఆయుష్ ఆరోగ్యాలతోని మరి సుఖశాంతులతోని దేవుడు దీవించేటట్టు దేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ మరి మమ్మల్ని కూడా పిలిచి మరి ఇక్కడ గౌరవించి ఇంత సక్సెస్ఫుల్గా ఇంత మంచి ప్రోగ్రామ్ చేసినందుకు మీ అందరు కూడా మా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇంకా నేను చాలా దూరం వెళ్ళాలి, ఇంకా మూడు నాలుగు పెళ్ళిళ్ళు ఉన్నాయి. సో ఇంకా నేను హైదరాబాద్ కూడా వెళ్ళాలి, అందుకని కొంచెం మన్నించాల్సిందిగా కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ప్రతిదీ కూడా పిల్లలకు షెడ్, మిడ్ డే మీల్ చేయించడానికి ఒక షెడ్, ఆ విధంగా లైబ్రరీ. నిన్నటి DO గారు వచ్చారు. కాబట్టి ఇలా డెవలప్మెంట్ చేస్తున్న ఎంఈఓ గారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు. మా గ్రామం తరఫున, మా అందరి తరఫున ఎంఈఓ గారు ఎలా విధంగా ఇంకా డెవలప్ చేస్తూ విద్యార్థులను తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా పాఠశాల ఉన్నటువంటి అధికారులందరికీ కూడా, మరి ఇక్కడ ఉన్నటువంటి మరి ఉన్న ఇక్కడ ఫ్యామిలీ వాళ్ళు కూడా, నాకు ఇద్దరు కుమారులు, ఆ ఇద్దరు కుమారులు కూడా మరి మా ఇద్దరు అమ్మ అబ్బాయిలు, ప్లీజ్ మా ఇద్దరు అబ్బాయిలు థర్టీ ఇయర్స్ చేస్తుంటాము. మరి ఉపాధ్యాయులందరూ కూడా ఖచ్చితంగా మన సేవను అనుభవించి మనం ఇతరులకు తెలియపరాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా, పిల్లలు కూడా అందరూ కూడా మరి ఎడ్యుకేషన్ పైన దృష్టి పెట్టి ఇంకా భావి భవిష్యత్తు లోపల మంచి మరి మేధావులుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా తీర్చిదిద్దాలని, దేనికైనా బునియాదే పాఠశాలని, ఏది చేయాలన్నా పాఠశాలనే కాబట్టి పాఠశాల దాటిన తర్వాత కాబట్టి మేడం గారికి కూడా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాం సార్. వాస్తవంగా that student will be going to other అంటే get the good job and good any time. ఆయన జీవితం లోపల చాలా లైఫ్ ఒక సెటిల్మెంట్ కావడానికి ఆవిష్కారం ఉంది కాబట్టి మరి ఎడ్యుకేషన్ చేయాలని ప్రతి ఒక్కరు కూడా మా ఉపాధ్యాయులము thirty twenty nine years service చేసి చివరకు ఎవరైనా ఉపాధి మన పదవి విరమణ ఉండవలసిందే కాబట్టి మరి ఆ యొక్క అనుగుణంగా మీరు ఎవరిని చూసుకున్నా కూడా, ఏ డాక్టర్ని చూసుకున్నా, ఏ ఇంజనీర్ని చూసుకున్నా, ఏ సైంటిస్ట్ చూసుకున్నా కూడా ఉపాధ్యాయుడే గురువే ముఖ్యం, గురువే ధ్యేయం, గురువే లక్ష్యం. ఆ గురువు లేకుంటే విద్య లేదు. శ్రీరామచంద్రుడు కూడా వశిష్ఠుడు గురువే. మరి ప్రతి ఒక్కరు కూడా అర్జునుడికి కూడా ద్రోణాచార్యుడే గురువు. ప్రతి ఒక్కరికి కూడా గురువు లేకుంటే లేరు. కాబట్టి గురువుడు ఈ రోజు పరిస్థితి ఎలా అయిపోయిందంటే ఎలాంటి కూడా ఏ గా- ఏం గురువు అని ఈ విధంగా కొట్టి పరిస్థితున్నాడు.